ఇది గ్యాస్ తగ్గడానికి బాగా ఉపయోగపడుతుంది. పవన ముక్తాసనం అంటారు దీన్ని. దీనివల్ల 1 కిలోమీటర్ వరకు మనం జాగింగ్ చేస్తే ఎంత మనకి అలసట కలుగుతుందో, ఇది 30 సెకండ్లు చేస్తే మీకు అంత కన్నా ఎక్కువ అలసట జరుగుతుంది.
ఈజీగా ఉండగలిగే యోగాసనాలు మాకు కొన్ని చెప్తారా? అంటే మాకు చూపిస్తే మాలాంటి వాళ్ళు కూడా యోగాసనాలను ట్రై చేసి మేము కూడా మీలాగా హెల్తీగా ఫిట్గా ఉంటాం.
ఇప్పుడు మనం చేయబోయే వార్మప్ ఎక్సర్సైజ్ ఇది. ఈ వార్మప్ ఎక్సర్సైజ్ చేయటం వల్ల తక్కువ టైంలో ఎక్కువ డిసీజ్ని కవర్ చేస్తుంది. ఇది ఎక్కువ డిసీజ్ అంటే మోకాళ్ళ నొప్పులు, తర్వాత వెరికోస్ వెయిన్స్, తర్వాత పొట్టకు సంబంధించిన అవయాలన్నీ కూడా ఉత్తేజం జరగడం వల్ల పొట్టకు సంబంధించిన వ్యాధులు రాకుండా కాపాడతాయి. తర్వాత వెన్నెముక సమస్యలు కూడా, స్పాండిలైటిస్, తర్వాత వెన్నెముక సంబంధించిన అన్ని రకాల సమస్యలు కూడా ఇందులో తగ్గుతాయి. మెయిన్గా టైస్, తర్వాత సీటు తగ్గద్దు బాగా దీనివల్ల. ఇది మల్టీపర్పస్గా అందరికి కూడా ఉపయోగపడుతుంది. అన్ని డిసీజ్ రాకుండా కాపాడుతుంది. శరీరంలో ఉన్న అదనపు కొవ్వుని తీసేస్తుంది. అదనపు ఫ్యాట్ని తగ్గించేసి డిసీజ్ రాకుండా కాపాడుతుంది. ప్రతిరోజు కూడా ముందుగా కొద్ది టైంలో చేస్తూ నిదానంగా టైం పెంచుకోవాలి. ఒక్కసారిగా ఎక్కువ టైం చేయకూడదు. ఒకసారి నేను చేస్తాను, ఒకసారి చూడండి. ముందుగా శ్వాస తీసుకుంటూ రెండు చేతులు బాగా పైకి తీసుకోవాలి. శరీరాన్ని బాగా ప్లస్ చేతుల్ని బాగా పైకి సాగదీస్తూ శరీరాన్ని పైకి చేతులను లాగుతూ మీ నడుము దగ్గర ఉన్న కండరాల నుంచి చేతి వరకు ఉన్న కండరాలు కూడా బాగా సాగదీస్తూ ఉంచాలి. ఇలా ఒక 10 సెకండ్లు ఉంచి దీన్ని కుడివైపుకి బెండ్ చేయాలి. ప్రారంభంలో మీకు ఎంతవరకు సాధ్యపడితే అంతవరకే బెండ్ చేయాలి, బలవంతాన చేయకూడదు. తిరిగి మళ్ళీ శ్వాస తీసుకుంటూ యథాస్థితిలో రావాలి. దానికి రివర్స్గా ఇందాక కుడివైపు బెండ్ చేసాం, ఇప్పుడు ఎడమ వైపుకి బెండ్ చేయాలి. శ్వాస వదిలేస్తూ ఎడమ వైపుకి బెండ్ చేస్తున్నాం.
ప్రారంభంలో కొద్ది సెకండ్లు మాత్రమే ఉండటానికి ప్రయత్నం చేయండి, ఎక్కువసేపు ఉండటానికి ప్రయత్నం చేయొద్దు. రోజు చేస్తున్నప్పుడు మీకు ఎక్కువసేపు ఉండటానికి సాధ్యపడుతుంది. ఈ విధంగా కుడివైపుకి ఎడమ వైపుకి మీ శరీరాన్ని బెండ్ చేయాలి. తర్వాత కుడి మోచెయ్యి, కుడి అరచెయ్యి కుడివైపు సపోర్ట్ తీసుకోవాలి. ఎడం చేతిని కుడివైపుకి బెండ్ చేయాలి. ఇప్పుడు ఆసన స్థితిలో మీ మనసుని అవయవం మీద ఉండాలి. ఎక్కడైతే ఒత్తిడి పడుతుందో ఒత్తిడిని గమనిస్తూ ఉండాలి. ఇప్పుడు కుడివైపుకి బెండ్ చేసాం, మళ్ళీ తిరిగి దీనికి రివర్స్లో ఎడం వైపు బెండ్ చేయాలి. మన శరీరాన్ని ఈ విధంగా లెఫ్ట్కి రైట్కి బెండ్ చేసినప్పుడు ఈ సైడ్ ఉన్నటువంటి అవయవాలన్నీ కూడా ఫ్యాట్ కరిగి ముడతలు రావు. చాలామందికి చిన్న వయసులోనే సైడ్ ముడతలు వచ్చేస్తూ ఉంటాయి. ఇది రాకుండా ఇప్పుడు ఇది ఆసనాలు బాగా ఉపయోగపడతాయి. తర్వాత నెక్ పెయిన్, నడుముకి సంబంధించిన డిసీజ్ రాకుండా మీ తలని బాగా వెనక్కి బెండ్ చేయాలి. ఈ విధంగా తలని బాగా వెనక్కి బెండ్ చేసినప్పుడు స్పైనల్ కార్డు కింద నుంచి పై దాకా కూడా బాగా యాక్టివ్ అవుతుంది. అక్కడ ఉన్నటువంటి బ్లడ్ సర్క్యులేషన్ బాగా ఉంటుంది. ఈ బ్యాక్ బెండ్లోనే రెండు చేతులు వెనక భూమి సపోర్ట్ తీసుకొని మీ శరీరాన్ని బ్యాక్ సైడ్కి బెండ్ చేయాలి. శ్వాస తీసుకుంటే యథాస్థితి. ఆసనం వేసేటప్పుడు శ్వాస తీసుకోవాలి, మళ్ళీ యథాస్థితి తీసుకొచ్చేటప్పుడు ఆసనంలో శ్వాస వదిలేస్తూ ఉండాలి. ఇప్పుడు రెండుసార్లు వెనక్కి బెండ్ చేసాము, దీనికి రివర్స్లో మళ్ళీ ఫ్రంట్కి బెండ్ చేయాలి. ఇప్పుడు రెండు చేతులు భూమిని తాకిస్తూ మీ శిరస్సును కూడా భూమిని తాకడానికి ప్రయత్నం చేయాలి. మొదటగా కొత్తగా చేసే వాళ్ళకి మీకు ఎంతవరకు సాధ్యపడితే అంతవరకే మీ చేతులు కానీ మీ తలని కానీ మీ నడువుని కానీ వంచాలి, బలవంతాన్ని వంచకూడదు. ఇక్కడ మీకు ఎంతవరకు సాధ్యపడితే అంతవరకు వంచాలి. మళ్ళీ శ్వాస తీసుకుంటూ యథాస్థితి. ఇప్పుడు మనం లెఫ్ట్కి రైట్కి బెండ్ చేసాం, బ్యాక్కి ఫ్రంట్కి బెండ్ చేసాం. ఇప్పుడు రెండు పాదాలు 90 డిగ్రీస్ తీసుకోవాలి. ఇప్పుడు కాళ్ళకి సంబంధించిన నరాలన్నీ కూడా బాగా యాక్టివ్ అవ్వాలంటే కాలి వేళని బాగా ముందుకి వెనక్కి ఈ విధంగా చేయాలి. తర్వాత కాలి వేళ కండరాలు గట్టిగా బిగించి బంధించి ఉంచాలి కొంచెంసేపు.
ఆ తర్వాత మీ రెండు కాళ్ళని బొట్టన వేళ్ళు కలిపి ఈ విధంగా ఉండాలి. ఈ బొట్టన కలిపి మడేములు వెడంగా తీసుకున్నప్పుడు మీ పాదాల దగ్గర నుంచి తొడల వరకు ఉన్న నరాలన్నీ కూడా సాగుతూ ఉంటాయి. మనకు ఆ ఒత్తిడికి మనకు తెలుస్తూ ఉంటుంది. అదేవిధంగా దీన్ని రివర్స్లో మడమలు కలిపి వి షేప్లో పెట్టాలి. ఆ తర్వాత రెండు పాదాలు అరికాళ్ళు కలిపి నమస్కారం ముద్ర. ఇప్పుడు వాకింగ్ మీకు ఎంతవరకు సాధ్యపడితే అంతవరకు, బలవంతాన్ని చేయకూడదు. ఇది వాకింగ్ అలా చేసాము మనం. ఇప్పుడు సైకిలింగ్, ఇది రెండు కాళ్ళతో కలిపి చేస్తున్నాను. దీన్ని విడివిడిగా కూడా చేయొచ్చు. ఇది విడివిడిగా చేతులు కూడా తిప్పచ్చు. దీన్ని మళ్ళీ రివర్స్లో చేయాలి. ఇప్పుడు ఈ సైకిలింగ్ చేయటం వల్ల మన మోకాళ్ళు అరిగిపోయిన గుజ్జు మళ్ళీ తిరిగి రావడం మొదలవుతుంది. రెండు కాళ్ళు 90 డిగ్రీస్ తీసుకొని లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్. ముందుగా కొద్దిగా టైం తీసుకొని తక్కువ సార్లు చేయాలి. ఇప్పుడు మీ రెండు పాదాలని క్లాక్ వైజ్గా రొటేట్ చేయాలి. అలాగే మళ్ళీ యాంటీ క్లాక్ వైజ్ మధ్యలో రిలాక్స్ అవుతూ ఉండాలి. ఒక ఎక్సర్సైజ్కి ఒక ఎక్సర్సైజ్కి మధ్య ఈ రిలాక్సేషన్లో శ్వాస ఎక్కువగా తీసుకుండాలి. చెస్ట్ బాగా ఎక్స్పెండ్ అయ్యేలాగా శ్వాస ఎక్కువ తీసుకొని అతి నెమ్మదిగా వదిలేస్తూ ఉండాలి. శ్వాస నెమ్మదించిన తర్వాత మరొక ఎక్సర్సైజ్ చేద్దాం. ఇప్పుడు మోకాళ్ళ పైనుంచి తొడల వరకు ఉన్నటువంటి ఫ్యాట్ తగ్గుద్ది. ఇందులో పాద ఉత్తానాసనం. ఇక్కడ రెండు పాదాలు కలిపి 30 డిగ్రీస్లో నిలపాలి. ఎక్కువసేపు ఉండడానికి ప్రయత్నం చేస్తుండాలి. పాదాలు పడిపోతూ ఉంటాయి. పడిపోయిన తర్వాత మళ్ళీ లేపి ఈ 30 డిగ్రీస్లో నిలపడానికి ప్రయత్నం చేస్తుండాలి. 30 డిగ్రీస్లో కొంతసేపు అయిన తర్వాత దీన్ని పైకి తీసుకొని 60 డిగ్రీస్లో కొన్ని నిలపాలి. మళ్ళీ ఈ 60 డిగ్రీస్లో సిజర్ కత్తిరి మాదిరిగా తొడలు క్రాస్ చేయాలి. ఇక్కడ రిలాక్స్. ఇప్పుడు రెండు మోకాళ్ళు మడిచి పాదాలు బాగా దగ్గరకు తీసుకోవాలి. ఇక్కడ రెండు అరికాళ్ళు కలపాలి. బటర్ఫ్లై. ఈ బటర్ఫ్లైకి రివర్స్లో పాదాలు బాగా ఎడంగా తీసుకొని కుడి మోకాల్ని ఎడం పాదానికి, ఎడం మోకాలు కుడి పాదానికి టచ్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు రెండు పాదాలు రెండు మోకాళ్ళు కలిపి లెఫ్ట్ రైట్. రిలాక్స్. ప్రతి వార్మప్ ఎక్సర్సైజ్ మధ్య మధ్యలో రిలాక్స్ అవుతుండాలి. రిలాక్స్ టైంలో దీర్ఘంగా శ్వాస తీసుకుంటూ అతను నెమ్మదిగా వదిలేస్తూ ఉండాలి. ఇది గ్యాస్ తగ్గడానికి బాగా ఉపయోగపడుతుంది. పవన ముక్తాసనం అంటారు దీన్ని. ఇక్కడ పొట్ట కూడా తగ్గుతుంది, సైజ్ తగ్గుతాయి, మెడ మీద ఉన్నటువంటి నరాలన్నీ కూడా ఉద్దీపన అవుతాయి, మీ వెన్నెముక బలపడుతుంటుంది, పొట్టలోని ఫ్యాట్ కరుగుద్ది, పొట్టలో ఉన్నటువంటి గ్యాస్ మరి ఒక్కోసారి ఇప్పుడే ఇక్కడే రిలీజ్ అయిపోతూ ఉంటుంది కింద నుంచి. ఈ విధంగా ఒక కాలు తర్వాత రెండో కాలు. ప్రారంభంలో మీకు పూర్తిగా ఇక్కడ దాకా రాదు కాబట్టి ఎక్కడ దాకా వస్తే అంతవరకే, ఎక్కడ వస్తే అక్కడ రోజు చేస్తున్నప్పుడు కొద్ది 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 కొద్దిగా మీ మోకాల్ని దగ్గరకు వస్తుంది బై ప్రాక్టీస్ మీద. అంచేత ఒక్కసారిగా రావాలని అనుకోకూడదు, నిదానంగా రోజు ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు రెండు మోకాళ్ళు కలిపి ఇప్పుడు మనం చేయబోయే ఎక్సర్సైజ్ స్పైనల్ కార్డు బాగా బలపడుతుంది. ఇందులో ఫ్రంట్ బ్యాక్ రోలింగ్ చేయాలి. ఈ విధంగా నిదానంగా 10 సార్లు నుంచి రోజు క్రమేపీ కొద్ది కొద్దిగా పెంచుకుంటూ ఉండాలి కౌంటింగ్. తర్వాత ఫ్రంట్ బ్యాక్ అయిపోయిన తర్వాత రోలింగ్ అయిన తర్వాత లెఫ్ట్ రైట్. ఈ వార్మప్ ఎక్సర్సైజ్ ప్రతి వాళ్ళు చేయగలిగినట్టుగా ఉంటుంది. ఇందులో పెద్ద కష్టపడవలసింది ఏముండదు. నిదానంగా మనసు పెట్టి చేయాలి, చేయాలని ఒక కోరిక అంటూ ఉండాలి.
ఇప్పుడు రెండు మోకాళ్ళు బాగా దగ్గరగా తీసుకొని ఇప్పుడు నడువుని క్లాక్ వైజ్గా రొటేట్ చేయాలి. ఇప్పుడు చూడండి, సీట్ అంతా కూడా ఒత్తిడి పడుతూ ఉంటుంది మీ నడుము మీద, మీ పిరుతుల మీద. ఈ ఎక్సర్సైజ్లో మీకు థైస్ బాగా తగ్గుతాయి, ఈ పిరుదులు బాగా తగ్గుతూ ఉంటాయి, అక్కడ ఉన్నటువంటి ఫ్యాట్ అంతా కరిగిపోతూ ఉంటుంది. ఇప్పుడు రెండు మోకాళ్ళు కలిపి కుడివైపుకి హోల్డ్ చేయండి. మీ శరీరాన్ని ఎడమవైపు తిప్పండి. మీ చేతులు భుజాలకి సమాంతరంగా తీసుకొని భూమి మీద సపోర్ట్ తీసుకోండి. ఇక్కడ పాదం మీద పాదం, మోకాళ్ళ మీద మోకాళ్ళు ఉండాలి. రెండు మోకాళ్ళు కుడివైపు భూమి మీద టచ్ చేసి మీ తలని ఎడమవైపు తిప్పండి. మళ్ళీ దీనికి రివర్స్లో రెండు మోకాళ్ళు ఎడమ వైపుకి, మీ తల కుడివైపు తిప్పించండి. ఈ విధంగా ప్రారంభంలో 5 సార్లు మొదలుపెట్టి 10 సార్లు, 20 సార్లు కూడా చేయొచ్చు. క్రమేపీ పెంచుకురావాలి, ఒక్కసారిగా చేయకూడదు. రిలాక్స్. ఇప్పుడు నడువుని బాగా పైకి తీసుకోవాలి. మీ రెండు అరచేతులు సాయం తీసుకొని నడువుని బాగా పైకి తీసుకోవాలి. ఇది సేతు బంధాసనం అంటారు. మీ వెన్నెముక సమస్యలకి బాగా పనిచేస్తుంది ఇది. రిలాక్స్. లాస్ట్ వార్మప్ ఎక్సర్సైజ్లో రెండు పాదాలు 90 డిగ్రీ తీసుకోవాలి. రెండు చేతులతో పైకి తీసుకుని తలను కూడా బాగా పైకి తీసుకోవాలి. ఇప్పుడు మన రెండు పాదాలని, రెండు అరచేతుల్ని షేక్ చేస్తాం, ఊపుతాం. దీనివల్ల 1 కిలోమీటర్ వరకు మనం జాగింగ్ చేస్తే ఎంత మనకి అలసట కలుగుతుందో, ఇది 30 సెకండ్లు చేస్తే మీకు అంత కన్నా ఎక్కువ అలసట జరుగుతుంది. ఈ అలసట జరగడం వల్ల మన హార్ట్ బీట్ బాగా ఎక్కువ కొట్టుకుంటుంది. హార్ట్ ఎక్కువగా కొట్టుకోవడం వల్ల మన శరీరంలో ఫ్యాట్ అన్నీ తగ్గుతాయి. 30 సెకండ్లు చేయడం వల్ల మన గుండె బాగా ఎక్కువసేపు కొట్టుకుంటూ ఉంటుంది. మీరు కిలోమీటర్ జాగింగ్ చేస్తే ఎంతవరకే ఒత్తిడి పడుతుందో శరీరంలో, ఇక్కడ 30 సెకండ్లోనే అంత ఒత్తిడి పడుతుంది. ఒకసారి చూడండి.
రిలాక్స్. చూడటానికి చాలా చిన్నదిగా చాలా ఈజీగా అనిపిస్తుంది, కానీ దీని యొక్క ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది. 1 కిలోమీటర్ జాగింగ్ చేస్తే మీకు ఎంత టైం పడుతుంది, ఎంత ఎనర్జీ వేస్ట్ అవుతుంది, అవన్నీ కూడా ఇప్పుడు 30 సెకండ్లో మనం ఈ విధంగా చేయడం వల్ల దానికంటే ఎక్కువ బెనిఫిట్ కలుగుతుంది యోగా వల్ల. యోగా వార్మప్ ఎక్సర్సైజ్ ఈ తక్కువ టైంలో ఎక్కువ బెనిఫిట్స్ రావడం కోసం ఈ వార్మప్ ఎక్సర్సైజ్ చేసుకున్నట్టయితే అనేక అద్భుతాలు మీ శరీరంలో ఒక 10 రోజులు చేస్తే చాలు, మీకే తెలుస్తుంది. తర్వాత ఈ వార్మప్ ఎక్సర్సైజ్ చూపించాము. ఇప్పుడు నా వయసు 76 సంవత్సరాలు. నాకు యోగా చేయటం వల్ల ఉన్న స్టామినా ఒక ఆసనంలో మీకు చూపిస్తే తెలుస్తుంది. ఆసనం చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇప్పుడు నా వెయిట్ ఒక సుమారు 58-60 కిలోలు ఉందాం అనుకోండి. ఆ వెయిట్ నేను రెండు అరచేతుల మీద నేను మోయగలుగుతున్నాను. అంటే నా యొక్క స్టామినా, యోగా యొక్క స్టామినా, నా స్టామినా కాదు, యోగా యొక్క స్టామినా మీకు తెలుసుకోవాలని చెప్పి చేశాను. ఇందులో ఇంకొక వేరే ఆసనం కూడా చూపిస్తాను. ఈ ఆసనం కూడా చిన్నవాళ్ళు వేయగలిగే ఆసనం ఇది. నా వయసులో కూడా నేను చేయగలుగుతున్నందుకు చాలా గర్వంగా ఉంది. ఇదే ఆసనాన్ని మరో విధంగా చూపిస్తాను.
చివరిగా వృక్కాసనం. ఈ ఆసనం కూడా బాగా కఠినమైంది. లెగ్ బ్యాలెన్స్, హ్యాండ్ బ్యాలెన్స్ కలిపి ఉంటాయి ఇందులో. మీరందరూ కూడా యోగా నేర్చుకొని నాకంటే మీరు బాగా నిష్ణాతులు అవ్వాలని కోరుకుంటున్నాను.